తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతగాక కేసీఆర్ గారి మీద లేనిపోని నిందలు, కేసులు ఇవన్నీ పెడుతున్నారు. సిబిఐ ఎంక్వైరీ అని ఈ యొక్క కొత్త డ్రామాగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మేము ఒకటే ఒకటి అంటున్నాం, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు, ఎత్తిపోతల ప్రాజెక్టు ప్రపంచంలో ఎక్కడ కూడా లేనటువంటి పెద్ద ప్రాజెక్టు తీసుకొచ్చినందుకు ఈరోజు ఆయన మీద, కేసీఆర్ గారి మీద ఈరోజు కేసులు కానీ, మరి ఈడీ ఎంక్వైరీలు కానీ, మిగతా మిగతా కేసులు అనేక రకాలుగా ఇబ్బందిస్తున్నారు. మేము ఒకటే ఒకటి తెలంగాణ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఒకటి విన్నపం చేసుకుంటున్నాం, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద అమలు చేయకుండా ఇవన్నీ కేసులు ఇవన్నీ చెప్పుకుంటా డైలీ సీరియల్ వైజ్గా ఈరోజు యొక్క కుళ్ళు కుతంత్రాలతోటి మీ యొక్క పాలన నడుస్తుంది. ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు కూడా ఎక్కడ కూడా నెరవేరుస్తున్నటువంటి గ్రామాలు కూడా లేవు. మేము ఒకటే ఒకటి అంటున్నాం, ఎక్కడ కూడా ఆరు ఆరు గ్యారంటీలు కూడా ఒక్క ఊర్లో కూడా అమలు చేయనందుకు.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై హరీష్ రావు, జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.
జై అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.